మండలారాధన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సంస్మరణ సభకు అధ్యక్షులైనటువంటి శ్రీ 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 దయానంద నాగుల వెంకటేశ్వర స్వామి వారు, అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలు మరియు మీ అందరికీ కూడా నమస్కారం. సంస్మరణ అంటే స్మరణకు సమనేటువంటి ఉపసర్గ చేరి మనం సంస్మరణ అంటాం. ఎప్పుడైనా వాళ్ళ యొక్క మంచి విషయాలు, వాళ్ళ యొక్క నడవడిని మనం గుర్తు చేసుకోవడానికి ఏర్పాటు చేసేటువంటి ఒక పద్ధతి. ఇతరులు అయితే సంతాప సభ అని ఏవే ఇట్లాంటి పేర్లతోటి రకరకాల పేర్లతోటి పెట్టుకుంటారు. కానీ మనం ఏం గుర్తు చేసుకుంటామంటే వాళ్ళు ఆచరించినటువంటి విధానం, ఏ మార్గంలో వాళ్ళు నడిచిండ్రు, మానవులై పుట్టినందుకు ఏ మార్గంలో వాళ్ళు జీవించాలి, దానికి సంబంధించినటువంటి వాళ్ళ విధానం ఎట్లా ఉంది, వాళ్ళు గురూపదేశం పొందిన తర్వాత వాళ్ళు ఏ అనుభవాన్ని పొందారు, వాళ్ళు ఎట్లా జీవించారు, మనం వాటిని ఎట్లా ఆకలింపు చేసుకొని అర్థం చేసుకొని మనం జీవించాలనేదే ప్రధానమైన అంశాలుగా ఉంటాయి. అట్లాంటి విషయాలలో అమ్మగారి గురించి నాకున్నటువంటి తక్కువ పరిచయం, ఎందుకంటే నేను 1980లో నేను వరంగల్ వచ్చాను. గూడూరు చిన్నస్వామి గారని మా నాన్నగారి సోదరులు ఉండి వాళ్ళ ఇంటి దగ్గర పక్క కిరాయి తీసుకోండి, నేను అక్కడి నుంచి ఆశ్రమానికి ఫ్రీక్వెంట్గా పోయేటోడిని, భక్తానంద ఆశ్రమం. అప్పుడు నేను మెడిసిన్ చదువుతున్నా, తర్వాత నేను హాస్టల్కి వెళ్ళిపోయాను. అప్పటిదాకా ఆ ఇయర్ అయితే నాకు 81 దాకా నాకు తెలుసు. తర్వాత 80 నుంచి 82 ఈ సేవా సమాఖ్య కార్యక్రమం ఉధృతంగా జరిగే సమయంలో నేను 84లో అనుకుంటా ఆ ఆశ్రమంలో ఉల్లి రామచంద్రయ్య గారని ఒక విద్వాంసులు ఉండేది. అంటే నేను హార్మోనియం నేర్చుకునేది, ఆయన సితార్ విద్వాంసుడు. మా దగ్గర సంగీత నృత్య కళాశాల ఉంది, అందులో ఆయన అధ్యాపకుడు. ఒకరోజు సడన్గా ఎట్లొచ్చారో ఏమో, ఎవరు వచ్చినా కానీ గూడూరు చిన్నస్వామి గారి దగ్గరకు వచ్చేది, అక్కడి నుంచి ఆశ్రమంకి వచ్చేది. నేను లేట్గా పోయాను ఆ రోజు. కేఎంసీ నుంచి నేను అక్కడికి వెళ్ళాను. పోయేసరికి అక్కడ ఈ కచేరీ నడుస్తాను. ఆ బూర కొమరయ్య అనేటాను అతను ఆ డోలకు వాయిస్తాడు. మా పండితులు ఎవరైతే నేను హార్మోనియం నేర్చుకుంటానో ఆయన డైరెక్ట్ సితార్ విద్వాంసుడు. మరి ఆ సితార్ ఎప్పుడు తెచ్చుకున్నారు? మామూలుగా హార్మోనియం ఉండేది, సితార్ తెచ్చుకున్నారు. ఒక పండితుల కచేరీ నడిచినట్టు నడుస్తాను. ఎవరా అని చూస్తే ఆ పాడేది ఎవరా అంటే లక్ష్మీనారాయణ గారు. అంతకుముందు నేను ఎన్నోసార్లు చూసినా కానీ ఆమె పెద్దగా నేను గుర్తుంచుకోలేదు. నేను వండరైనా ఆయన చాలా విద్వాంసుడు. అట్లాంటిది ఆయన పోయేటప్పుడు ఆయన దండం పెట్టి, అమ్మ నేను కొన్ని స్వరాలు మీ నేను పలికియలేకపోయినా నా సితార్ మీద అన్నాడు.
ఇంత మీరు మంద్రస్థాయి నుంచి ఉచ్చ స్థాయి వరకు, తీవ్ర స్థాయి వరకు మీరు అంటా ఉంటే, మంద్రస్థాయి అంటేనేమో వాటికి ఎక్కడ ఉంటాయంటే చాలా పైన ఉంటాయి, కిందికి వస్తేనేమో ఉచ్చ స్థాయికి వస్తూ ఉంటాయి. అక్కడి నుంచి సితారు ఇంత పొడుగ్గా ఉంటున్నట్టు ఒకసారి పై నుంచి కిందికి, కింది నుంచి పైకి అంటే నేను అందుకోలేకపోయినా, మీ స్వరాన్ని అందుకోలేకపోయినా మా నమస్కారం చేసిపోయాను. నేను అప్పుడు అనుకున్నా, అంటే ఒక వ్యక్తి ఏ రంగంలోనైనా నిష్ణాతులై ఉంటే, ప్రధానంగా ఆధ్యాత్మిక రంగంలో ఎప్పుడైతే నిష్ణాతులై ఉంటారో మిగతా అన్ని రంగాలలో వారు నిష్ణాతులు. ఇంతకుముందే మనకు అధ్యక్షుల వారు చెప్పారు, ఒక రంగం అనేది కాదు, ఆమె సేవ చేసే రంగం గురించి చెప్పారు. అసలు ఆ సేవ అంటే ఆమెను చూసే మేము నేర్చుకున్నాం. ఆయన అడుగుజాడల్లో నడిచి మా రాజేంద్రను నేర్చుకుంటే, ఆయన అడుగుజాడల్లో నడిచి మేము నేర్చుకున్నాం. అంతటి సేవావంతురాలు. అదే విషయంగా ఇంకా ఈ వంటల గురించి చెప్పారు, నేను దాని గురించి మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, అది నిజం. ఎవరింటికి పోయినా ఎక్కడికి పోయినా మొదట ఎవరెవరు ఏమేమి తింటారు, ఎట్లాంటివి వండాలి, ఎట్లా వండుకోవాలి అని ముఖ్యంగా నా భార్యకైతే నాకు రాంగా కూడా చెప్తూ ఉండే, నాకు అమ్మ ఇవి ఇవి నేర్పింది, నేను ఇవి నేర్చుకున్నా, నీకు సాయంత్రం ఏం కావాలి, పొద్దుగాల ఏం కావాలంటే అన్నీ కూడా నేను నేర్చుకున్నాను కూడా ఎక్కువగా అమ్మ దగ్గర నేర్చుకున్నా. ముఖ్యంగా పచ్చళ్ళు, ఏ పచ్చళ్ళైనా పెట్టొచ్చు అనేది ఆ కాన్సెప్ట్ అనేది ఆమె దగ్గర నుంచే నేర్చుకొని పచ్చళ్ళు పెట్టుకోవడం నేర్చుకున్నాను. అట్లా ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఏదైనా వంట వండిందంటే అసలు నిజంగా ఆ వంటకు ఆ రుచి ఎట్లా వచ్చింది, అసలు ఆ పదార్థాలకు ఆ రుచి ఎట్లా వచ్చింది అనేటువంటి ఆశ్చర్యంగా అనిపించేది. పాడినా, చెప్పినా, సేవ చేసినా ఏదైనా అట్లే ఉండేది. అదేవిధంగా ఆమె ఒకవేళ ఏదైనా అంటే ఏవైనా కొన్ని సమస్యలు వచ్చినప్పుడు చెప్పాలని ఉండేది. మాకు ఆ 80 నుంచి 90 వరకు గూడూరు చిన్నస్వామి గారు 96 వరకు కూడా ఆయన ఉండేది. అక్కడ ఆశ్రమంలో ఏవో గొడవలు అయ్యేది. గొడవలైనప్పుడు ప్రతి సంవత్సరం పూజకు వచ్చేది అమ్మగారు. ఒకసారి ఇట్లే ఒక పంచాయతీ అయ్యేది. ఒకటే ఏడుసులు ఎడతాను ఆడవాళ్ళందరూ, నన్ను ఇట్లా అన్నారు, నన్ను అట్లా అన్నారు, నాకు ఈ మాట అన్నారు, నాకు ఆ మాట అన్నారు అని. ఇప్పుడు కదా ఆ ఏం మాట చెప్తారో మా అమ్మగారు నవ్వుతూనే ఉన్నారు. చాలా సింపుల్గా నన్ను లంజా అన్నారు అనేటి ఒక మాటకి ఏం చెప్పిందంటే, వాడంటే నీకేంది, అందరు వాళ్ళేనే, లమ్మంటే పృథ్వీభూతము, జా అంటే పుట్టినోళ్ళే, అందరు పృథ్వీభూతములు పుట్టినోళ్ళే అని చెప్పింది. మేము ఇప్పటిదాకా దాన్ని ఎట్లా చెప్తుంది, ఆ ముంగటి ఈ మాట ఇట్లా అన్నారు, ఆమె దానికి సమాధానం ఎట్లా చెప్తుంది, ఇది ఒక భూతి మాటలాగా తీసుకుంటుందా అనుకున్నాం. ఎంత వేదాంతిగా అంటే ఒక గొప్పగా చెప్పిందంటే, అరే అసలు అందులో ఏమాత్రం ఎక్కడ కూడా మనకు అరే ఇది వినడానికి అసభ్యంగా ఉన్నది అనేటువంటి మాటే రాకుండా ఒక ఆన్సర్ చెప్పింది. అందరూ నవ్వుకొని ఇదేమే కదా అని అంత ప్రశాంతంగా పోయింది. ఎందుకంటే ఒక వ్యక్తి వాళ్ళు అనుభవించేటువంటి అనుభవం ఏదైతే ఉందో, ఎన్ని సమస్యలు ఎంత జటిలంగా ఉన్నప్పటికీ కూడా వాటిని చాలా సులభతరం చేసి జీవించడం అనేది వేదాంతం నేర్పేటువంటి ఒక ప్రక్రియ. నేను అది చాలా ఆమె దగ్గర నుంచి చాలా దగ్గర నుంచి చూశాను. ఎక్కడికి వచ్చినా, ఎక్కడ మాట్లాడినా ఏదైనా కానీ చాలా చిత్రంగా ఒక వ్యక్తి మాట్లాడినప్పుడు చాలా చిత్రంగా విచిత్రంగా ఒక సంఘటన జరిగింది 2003లో. మేము ముదిరెడ్డిపల్లిలో కార్యక్రమం అయితే అంటే ఒక ఆశ్రమానికి నిర్మాణానికి సంబంధించిన అంశం లేవనెత్తాను. లేవనెత్తంగానే అక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన ఒకటే ఏడుస్తూ ఏడుస్తాడు. ఏడితే ఒకటే అంటాడు, ఏందిరా ఇప్పుడు ఆడిది ఏడ్చినట్టు ఏడుతాడు ఏందిరా అంటే, ఏడో కూడా వారికి ఏడతారా ఎవడన్నా వేదాంతి? ఒకడేమైనా మాట అంటే ఏడతారా? నువ్వు చేస్తావా చేయవా అని అడిగితే చేస్తావా చేయవా నాలే, అంతేగాని ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని డైరెక్ట్ అడిగి. అబ్బా అంటే వేదాంతం అంటే ఎట్లా జీవించాలనో వాళ్ళు చెప్పడానికి ఒక నిదర్శనంగా అవి మనం గుర్తు చేసుకోవాలి. వాటిని ఒక మాట అంటే ఏడవాల్సినంత అవసరం ఏమున్నది? మాటకు సమాధానం చెప్పాలి, లేదా సమాధానం చెప్పలేకపోతే నా దగ్గర సమాధానం లేదని చెప్పాలి, అంతేకాని ఆ మాటకు ఏడవాల్సినంత అవసరం లేదు అనేలాగా చెప్పింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. కానీ మన బోధలో ఈ జీవన మరణముల గురించి మన గురించి ఏం చెప్తారంటే జనన మరణాల గురించి చెప్పేటువంటి విషయాలకు వస్తే ఏది జననం ఏది మరణం అంటే అందరూ ఏమంటారంటే వ్యక్తి యొక్క జననమే జననము, వ్యక్తి యొక్క మరణమే మరణం అనేటువంటి చెప్తే, అద్వైతం వచ్చేసరికి వ్యక్తులలో ఉన్నటువంటి చైతన్యం అంతా ఒకటే, అదంతా స్వరూపం ఒకటే, అది ఉపాధి భేదంగా ఉండడం చేత వెష్టిగా మనకు గోచరమవుతుందే తప్ప ఇదంతా సమిష్టిగా ఏ తెలివైతే ఉందో అది ఒకటే, ఉపాధి భేదంగానే ఉన్నది అని చెప్పి ప్రజ్ఞానం బ్రహ్మ ద్వారా మనకు ఆ విషయాన్ని చెప్పి దాన్ని వాళ్ళు అక్కడ ముగించారు. ఎందుకంటే అద్వైతంలో దాంట్లో ఏదైనా ఒక పని చేస్తే రిజల్ట్ ఉంటుంది, కానీ రిజల్ట్ లేని బోధ ఏదైతుందో అది అద్వైతం. అహం బ్రహ్మస్మి అనే జ్ఞానం వచ్చిన తర్వాత నువ్వు ఎట్లా బతుకుతావు అంటే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. అందుకొరకు వాళ్ళు ఏం చేస్తారు, మాట్లాడితే కష్టం ప్రపంచం కనబడుతుంది, కళ్ళు తెస్తే ప్రపంచం కనబడుతుంది అని ముక్కు మూసుకొని మూతు మూసుకొని ఏదో ఏదో చేసుకుంటూ పోతారు. చివరికి ఎక్కడి దాకా వచ్చిండ్రా అంటే జీవన్ముక్తి చెప్పి, లేదండి దేహం ఉన్నంత వరకు ముక్తే లేదు, విదేహ ముక్తే ముక్తి అని నాస్తికులు చెప్పినటువంటి దేహం నశించడమే ముక్తి దాకా పోయిండ్రు. అసలు వీళ్ళు ఏం చెప్పిండ్రు, నాస్తికులు ఏం చెప్పిండ్రు అనేటువంటి కన్ఫ్యూజన్ మనకు క్లియర్గా కనబడుతుంది. కానీ శివరామ దీక్షితులు అట్లా చెప్పలేదు. ఒకవేళ నువ్వు అన్నట్టు అద్వైతంలో ఇదంతా కూడా ఈ సృష్టి అంతా కూడా తెలివి వల్ల ఉద్భవించింది, తెలివి వల్ల అన్ని జీవులలో ఉన్నది అని అనుకుంటే, ఆ తెలివే ఈ జగత్తుకు కారణమైంది అనుకుంటే, ఈ జగత్తులో ఇండివిజువల్స్ ఎవరైతే లేరు, ఒకరు ప్రత్యేకంగా వ్యష్టితత్వం లేదు, సమిష్టితత్వం లేదు అంటే, ఆ వ్యష్టితత్వంగా లేనటువంటి సమిష్టిగా ఉన్నటువంటి ఎరికే అన్నిటికీ మూలమైతే దాన్ని రహితపరచుకున్నటువంటి వాళ్లకు జనన మరణాలు అనేటువంటి భ్రాంతి ఉండదు. ఎందుకంటే జన్మించేది ఏది, మరణించేది ఏది అన్నప్పుడు ఇతరులందరూ దేహం మీద జనన మరణాలు చెప్పినని సుబ్బరాయ స్వామి మొట్టమొదటి కందార్థంలో మొట్టమొదటిసారి కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పింది. కానీ అచలులు ఎరుక మీద జనన మరణాలు చెప్పారు. కాబట్టి అచలులు చెప్పేటువంటి మార్గం ఏదైతే ఉందో ఇది ఎప్పుడైతే గురువు ద్వారా ఇది అశాశ్వతమని తెలుసుకుంటారో అట్లాంటి తెలుసుకున్నటువంటి వ్యక్తులకు జననం మీద కానీ మరణం మీద కానీ భ్రాంతి ఉండదు. ఆ జనన మరణాలు ఇక జరుగుతాయని కానీ జరగవని కానీ అటువంటి సంశయాలు ఉండవు. ఇది ఇంతకుముందు ఎన్నో జన్మాలు ఎత్తినామని కానీ ఇంకా ఎత్తబోతున్నాం అనేది కూడా ఉండదు. ఎందుకు అంటే ఆ రహస్యం తెలిసిన తర్వాత. కొంతమందికి ఈ మాట చెప్పగానే అట్లా అంటే జన్మలు లేవా, మరణాలు లేవా, లేకపోతే 84 లక్షల జీవజంతువులు ఎత్తలేదంటే ఎవరికి జననం తర్వాత ఉన్నటువంటి జ్ఞానం లేదు, గుర్తు లేదు. అదే జన్మలు ఎత్తినామని చెప్పడానికి కారణం లేదు. కానీ ఈ మానవ జన్మకు రావడానికి నా యొక్క ఆకారం అంటే ఏదైతే రూపం ఉన్నదో ఈ రూపం రావడానికి అనేకమైనటువంటి పూర్వజన్మలో నా తల్లిదండ్రుల యొక్క జెనెటిక్ మెటీరియల్ అంతా నా దగ్గర పోగై ఉన్నది. ఇది వాసనామయం అంటారు. ఈ వాసనామయమైనటువంటి దేహంలో ఇదంతా కూడా పోగై ఉండడం చేత నాదనేటువంటి భ్రాంతి ఈ తెలివికి మమేకం కావడం చేత కల్పించబడ్డదే తప్ప నిజానికి జననాలు కానీ మరణాలు కానీ చూసిన వాళ్ళు కానీ వాటిని చూసి చెప్పేవాళ్ళు కానీ లేరు. మరణిస్తూ ఉంటే పుడతా ఉంటే భ్రాంతి చెంది ఇవన్నీ జరుగుతున్నాయో ఏమో అనేటువంటి ఒక భ్రమలో మనిషి జీవిస్తూ ఉన్నాడు. కాబట్టి వాటి నుంచి బయటపడాలంటే కేవలం వింటే దీన్ని బయటపడం. దీన్ని గురువు ద్వారా అధ్యయనం చేసి మనలో ఆ లక్షణాలు ఎట్లా ఉన్నాయో, వాటి యొక్క సంయోగం అంటే దేహము తెలివి యొక్క సంయోగం ఎట్లా ఉందో వాటిని చూసి ఒక జీవించి తరించినటువంటి మహాత్మురాలు మన లక్ష్మీనారాయణమ్మ గారు. ఈ రోజు మనం గుర్తు చేసుకుంటున్నాం అంటే ఆమె యొక్క జ్ఞాపకాలన్నీ కూడా మన మనోఫలకాల మీద అవి మనకు స్పష్టంగా ఈ రోజు గోచరిస్తూనే ఉన్నాయి. ఆ గోచరించడమే కాదు, వాటన్నిటిని కూడా ఎప్పుడూ మనం యాద్ చేసుకొని వాటన్నిటిని కూడా గుర్తుంచుకొని అట్లాంటి మంచి భావాల్ని మనం అభివృద్ధి చేసుకునే లాగా వారి యొక్క ఆశీస్సులు మనందరికీ ఎప్పుడు ఎల్లవెల్లా ఉండాలని గుర్తుంచుకుంటూ మరి స్మరించుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.